హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అపూర్వ మంచిదానిలాగా నటిస్తూ భూమి మా ఇంటి వారసురాలో తెలుసుకోవాలి అని ఆనందంగా ఉంది ఒకవైపు, ఇంకొక వైపు అది నిజమా కాదా అని చెప్పి అనుమానంగా కూడా ఉంది అని చెప్పేసి డాక్టర్ గారిని అడగగానే ఇక డాక్టర్ గారు అయితే చూస్తూ ఉంటే మీకు కూడా భూమి మీ ఇంటి వారసురాలైతే బాగుండు అన్న ఆశ ఉన్నట్టుంది, అది నిజమవుతుందిలేండి అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పగానే ఇక అపూర్వ అయితే అంటే భూమి మా బావ శరత్చంద్ర కూతురేనా అని చెప్పేసి అంటుంది. దాంతో డాక్టర్ గారు ఇదంతా నిజమేనండి, కానీ ఇలాంటి విషయాలు నా నోటి ద్వారా నేను చెప్పకూడదు అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పగానే ఇక అపూర్వ అయితే కాకూడదు, భూమి ఎప్పటికీ మా ఇంటి వారసురాలు కాకూడదు, మీరు డిఎన్ఏ రిపోర్ట్స్ మార్పించాలి, మీరేం ఊరికే మార్చాల్సిన అవసరం లేదు, ఇదిగోండి అని చెప్పేసి ఒక బ్లాంక్ చెక్ తీసి ఇక అపూర్వ ఆ చెక్కుని డాక్టర్ గారికి ఇవ్వగానే ఇక డాక్టర్ గారు అయితే చూడండి అపూర్వ గారు, మీరు మంచిదానిలా నటించి నా దగ్గర నిజం తెలుసుకున్నంత ఈజీ కాదు నన్ను కొనుక్కోవడం, డిఎన్ఏ రిపోర్టు మార్చడము. మీరు ఫోన్లోనే నేను చెడ్డదాన్ని అని చెప్పినంటే మీకు అసలు నా అపాయింట్మెంటే వచ్చిండేది కాదు, నేను ఎలాంటి వాడిని కూడా మీకు అప్పుడే తెలిసిండేది అని చెప్పేసి డాక్టర్ జనార్దన్ గారు చెప్పగానే ఇక అపూర్వ అయితే నేను చెప్పినట్టు డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చకపోతే చాలా నష్టపోతారు అని చెప్పేసి అపూర్వ డాక్టర్ని బెదిరిస్తూ ఉంటే ఏంటండి మీరు ఇలా బెదిరిస్తే మాత్రం నేను డిఎన్ఏ రిపోర్ట్స్ మారుస్తానని అనుకుంటున్నారా ఏంటి, అలా ఏం జరగదు, నేను చాలా సిన్సియర్గా ఉంటాను అని చెప్పేసి ఇక డాక్టర్ గారు అయితే ఆ చెక్కు చింపేసి అపూర్వ మొహాన్ని కొట్టేస్తారు. దాంతో అపూర్వ మీరు సముద్రంలో ఒక చిన్న నావ లాంటి వాళ్ళు, కానీ నేను పెను తుఫాన్ లాంటి దాన్ని, నన్ను తట్టుకోవడం మీ వల్ల కాదు, చూస్తారు మీరే డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చేస్తారు అని చెప్పేసి అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక పక్కనే ఉండి ఇదంతా విన్న కృష్ణప్రసాద్ చెర్రి ఇద్దరు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి thank you doctor గారు, మీరు చాలా మంచి పని చేశారు అని చెప్పి ఇద్దరు కూడా డాక్టర్కి thanks చెప్పి భూమికి అర్జెంటుగా ఈ విషయం చెప్పాలి అని చెప్పేసి అక్కడి నుండి వచ్చేస్తారు. తర్వాత ఏమో ఇక శారదా పూర్ణి ఇద్దరు కూడా కూరగాయలు కట్ చేస్తూ ఉంటే ఇక భూమి వచ్చి అంటే నాకు ఇప్పుడే ఒక గుడ్ న్యూస్ తెలిసింది, అది నాకైతే గుడ్ న్యూసే, మరి మీకు గుడ్ న్యూస్ అవుతుందో లేదో అని చెప్పేసి భూమి చెప్పగానే అదేంటమ్మా నీకు గుడ్ న్యూస్ అయితే మాకు కూడా గుడ్ న్యూసే అవుతుంది, ఏంటది అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటుంది. అంటే అది నాకు గుడ్ న్యూసే అంటే కానీ కొంతమందికి గుడ్ న్యూస్ అవ్వదేమో అని చెప్పేసి భూమి గగన్ వైపు చూస్తూ అంటూ ఉంటుంది. ఇక శారద అయితే ముందు ఆ గుడ్ న్యూస్ ఏంటో చెప్పమ్మా అని చెప్పేసి అనగానే నేను అనుమానించినట్టుగానే ఆ అపూర్వ ఫోరెన్సిక్ ల్యాబ్ డైరెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చమని ఆయన్ని బెదిరించిందంట, డబ్బు కూడా ఇవ్వాలని చూసిందంట. కానీ ఆయన చాలా సిన్సియర్ ఆఫీసర్ కాబట్టి అపూర్వ పప్పులేం ఉడకలేదా అంటే ఆయన డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చనని చెప్పేశారు, రేపు కోర్టులో నేను శరత్చంద్ర గారి కూతుర్నని రుజువు అవుతుంది.
నేను నిర్దోషిని అని తేలుతుందా ఆంటీ, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉందా ఆంటీ, ఈ ఆనందంలో నేనే ఈరోజు మీ అందరికీ వంట చేస్తాను ఆంటీ అని చెప్పేసి ఇక భూమి అయితే శారదాన్ని పక్కకు రమ్మని చెప్పేసి తనే కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి వేలు కట్ అవ్వడంతో ఇక శారద పూర్ణి ఇద్దరు కూడా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెస్తాను అని చెప్పేసి చెరో వైపు వెళ్ళిపోతారు. ఇక అక్కడే ఉండి ఇదంతా చూస్తున్న గగన్ అయితే భూమి వేలుకొస్తున్న రక్తం చూసి తట్టుకోలేక పరిగెత్తుకుంటూ వచ్చి భూమి వేలిని నోట్లో పెట్టుకుని రక్తం ఆపడానికి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి ప్రేమగా గగన్ వైపు చూస్తూ, ఏమండి మీరు ఒక విషయం మర్చిపోయినట్టున్నారు, మీరు ఇప్పుడు ఆపాలి అని చూస్తున్న ఆ రక్తము శరత్చంద్ర గారిది అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక గగన్ అయితే నోట్లో నుండి తన వేలిని తీసేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక పక్కనే ఉండి ఇదంతా చూస్తున్న శారదా పూర్ణి ఇద్దరు కూడా, ఏంటమ్మా ఇది, కాసేపు నువ్వు శరత్చంద్ర గారి కూతురువి అని వాడికి గుర్తు చేయకుండా ఉంటే ఏమవుతుంది, వాడి మర్చిపోయినా కూడా నువ్వే గుర్తు చేస్తున్నావేంటి అని చెప్పేసి శారద అడగగానే, అదేంటంటే నేను శరత్చంద్ర గారి కూతుర్ని అనే విషయాన్ని ఆయన ఒప్పుకోవాలి, ఒప్పుకున్న తర్వాత నేను ఆయన పక్కన జతగా ఉండాలి లేదా అనే విషయాన్ని కూడా ఆయనే నిర్ధారించాలి, అప్పుడే కదా నేను మిమ్మల్ని అత్తయ్య అని పిలవగలను అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాత ఏమో ఫోరెన్సిక్ ల్యాబ్ డైరెక్టరు జనార్దన్ ఇంటికి కొంతమంది రౌడీలు వస్తారు. సాయంత్రం మా అపూర్వ మేడం గారు వచ్చారు కదా, ఆవిడే మమ్మల్ని పంపించారు, మీకు ఇమ్మని చెప్పి డబ్బులు ఇచ్చారు, సాయంత్రం కూడా ఇస్తూ ఉంటే మీరు తీసుకోలేదంట కదా, అందుకే ఇప్పుడు ఇచ్చారు, మొత్తం మీకే కాదులేండి, మాకు కూడా ఖర్చులకు ఉంచుకోమని చెప్పారు, సాయంత్రం డబ్బులు తీసుకొని డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చమంటే మార్చను అని అన్నారంట కదా అని చెప్పేసి ఆ రౌడీలు అంటూ ఉంటే, ఏంటి మీ మేడం గారు అప్పుడు చీకొట్టింది సరిపోలేదని ఇప్పుడు మిమ్మల్ని పంపించారా, మీరు నన్ను చంపేసినా సరే నేను డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చను అని చెప్పేసి డాక్టర్ జనార్దన్ గారు చెప్పగానే ఇక ఆ రౌడీలు అయితే, నిన్ను చంపేస్తే మాకేమొస్తుందా డాక్టరు, అందుకే ఈసారి మీ పిల్లల్ని చంపేద్దాం అనుకుంటున్నాం అని చెప్పేసి ఇక రౌడీలు అయితే పిల్లల మెడపైన కత్తి పెడతారు. దాంతో డాక్టర్ జనార్దన్ గారు భయపడిపోయి, ప్లీజ్ మీకు దండం పెడతాను, నా పిల్లల్ని ఏం చేయొద్దు, డిఎన్ఏ రిపోర్ట్స్ మారుస్తాను అని చెప్పేసి ఒప్పుకుంటాడు. ఇచ్చిన మాట మీద నిలబడి డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చి రేపు ఉదయం కోర్టులో సబ్మిట్ చేయాలి, లేదు అని చెప్పేసి డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చలేదే అనుకో, మేము మాత్రం రౌడీలం కదా, ఇచ్చిన మాట మీద కరెక్ట్గా నిలబడతాము, రేపు ఉదయం స్కూల్కి వెళ్ళిన నీ పిల్లలు ఇంటికి తిరిగి రారు, నువ్వు కోర్టులో డూప్లికేట్ డిఎన్ఏ రిపోర్ట్స్ సబ్మిట్ చేసావు అని తెలిసిన తర్వాతే నీ పిల్లలు ఇంటికి వస్తారు అని చెప్పేసి ఇక రౌడీలు అయితే జనార్దన్కి వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో ఇక అపూర్వ ఆ రౌడీల ఫోన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక రౌడీలు ఫోన్ చేసి, మేడం మీరు చెప్పినట్టుగా పని అయిపోయింది అని చెప్పేసి రౌడీలు చెప్పగానే, అంటే ఆ డాక్టర్ డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చడానికి ఒప్పుకున్నాడా అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. ఒప్పేసుకున్నాడు మేడం అని చెప్పేసి రౌడీలు చెప్పగానే, thanks రా, ఇన్నాళ్ళకి ఈ పని అయినా కరెక్ట్గా చేశారు అని చెప్పేసి అపూర్వ ఫోన్ పెట్టేసి, పిన్ని నేను అనుకున్నట్టుగానే ఆ డాక్టరు DNA reports మార్చడానికి ఒప్పుకున్నాడు పిన్ని. రేపు ఆ భూమి కోర్టులో దోషి అని తేలుతుంది. ఆ తర్వాత అది జైలుకు వెళ్ళడం, నేను పంపించే కిలాడి లేడీ చేతిలో అది చావడం, అది చచ్చింది అనే శుభవార్త నాకు తీయగా వినిపించడం, ఇవన్నీ జరుగుతాయి పిన్ని. లేకపోతే నా భావనే అది చంపాలని చూస్తుందా, దాన్ని వదిలిపెట్టను పిన్ని అని చెప్పేసి అపూర్వ గోరింటాకు పిన్నితో అంటూ ఉంటుంది. తర్వాత ఏమో వంశీ మొహానికి మంకీ క్యాప్ వేసుకొని ఇక శరత్చంద్రని పొడిచిన గెస్ట్ హౌస్లోకి వెళ్ళి తన వస్తువు కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే పోలీసులు చూసి రే ఎవర్రా లోపలికి వచ్చింది అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక వంశీ అయితే ఆ కానిస్టేబుల్ని తోసేసి అక్కడ నుండి పారిపోయి వచ్చేస్తాడు ఇంటికి. ఇక అప్పటికే ఇందు అయితే మెలకువ వచ్చి లేచి కూర్చొని అలా వంశీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అది చూసి వంశీ ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి ఇందు భయపెట్టేశావు, అయినా ఈ టైంలో లేచి కూర్చున్నావేంటి అని చెప్పేసి వంశీ అడగగానే, ఆ విషయం నేను అడగాలండి, మెలకు వచ్చి చూసేసరికి మీరు పక్కన లేరు, అర్ధరాత్రి మీరెక్కడికి వెళ్ళొస్తున్నారండి, ఇందాకటి నుండి మీరు ఎక్కడికి వెళ్ళారో అని చాలా టెన్షన్ పడ్డాను అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే, అదా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది అని చెప్పి కాల్ వచ్చింది, అందుకే అర్జెంటుగా వెళ్ళి వాడిని హాస్పిటల్లో జాయిన్ చేసి వస్తున్నాను అని చెప్పేసి వంశీ, అవును ఇందు రేపు భూమికి కోర్టులో శిక్ష పడుతుందా అని చెప్పేసి వంశీ అడగగానే, ఆ విషయం ఇప్పుడు మనకెందుకండి, అది రేపు కోర్టులో తేలుతుందిలేండి, వచ్చి పడుకోండి అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే, అది కాదు ఇందాక నా ఫ్రెండ్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తూ ఉంటే అప్పుడు మీ మామయ్యే గుర్తొచ్చాడు, అందుకే అడుగుతున్నాను అని చెప్పేసి వంశీ అడగగానే, ఆ విషయం మనకెలా తెలుస్తుందండి, రేపు కోర్టు డిసైడ్ చేస్తుంది, వచ్చి పడుకోండి అని చెప్పేసి ఇందు అంటుంది. ఇక వంశీ అయితే రేపు భూమి కోర్టులో దోషి అని తేలాలి, తను జైలుకు వెళ్ళిపోతే నాకు ఎలాంటి ప్రాబ్లం కానీ రిస్క్ కానీ ఉండదు, నేను సేవ్ అవుతాను అని చెప్పేసి వంశీ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే ఇక శారద అయితే దేవుడికి పూజ చేసి, దేవుడా మా భూమికి ఎలాంటి పాపం తెలియదు, ఈరోజు తను శరత్చంద్ర గారి కూతురు అని కోర్టులో తేలాలి, తను నిర్దోషిగా బయటికి రావాలి అని చెప్పేసి శారద మొక్కుకుంటూ ఇక దేవుడికి పూజ చేస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక శారద హారతి ఇచ్చి, చూడమ్మా భూమి, నువ్వు ఈరోజు నిర్దోషిగా బయటకు వస్తావమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే, ఆ నమ్మకం నాకు ఉందాంటీ, ఆ దైవ బలంతో పాటు మీ ఆశీస్సులు కూడా ఉండాలంటీ, మీరు నన్ను ఆశీర్వదించండి ఆంటీ అని చెప్పేసి ఇక భూమి అయితే శారద దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇక శారద అయితే శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని చెప్పేసి దీవించి, అమ్మ పూర్ణి మీ అన్నయ్య ఎక్కడా అని చెప్పేసి అడగగానే ఇక పూర్ణి అయితే, అన్నయ్య ఉదయం నుంచి గదిలోనే ఉన్నాడమ్మా, ఇప్పటి వరకు బయటికి రాలేదు, పిలిస్తే ఏమంటాడో అని భయంగా ఉండి పిలవలేదు అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే, అవునండి నేను కూడా పిలిస్తే ఆయన ఏమంటారో అని భయంగా ఉండి పిలవలేదాంటీ అని చెప్పేసి భూమి కూడా అంటుంది. దాంతో శారద, మీవన్నీ ఒట్టి పిచ్చి భయాలే, వాడిని నేను పిలుచుకొస్తాను ఆగండి, కోర్టుకి టైం అవుతుంది కదా అని చెప్పేసి ఇక శారద అయితే గగన్ గదిలోకి వెళ్ళి, నాన్న గగన్ రెడీ అయిపోయావు కదా, పద వెళ్దాం, కోర్టుకు టైం అవుతుంది అని చెప్పేసి శారద అంటూ ఉంటే, అమ్మ నా మనసులో ఇప్పుడు సుడిగుండమే చెలరేగుతుందమ్మా, అందులో ఉన్న ప్రశ్నలకు నాకు ఏ సమాధానం దొరకడం లేదమ్మా అని చెప్పేసి గగను అంటూ ఉంటే, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదురా అని చెప్పేసి శారద అంటుంది. అది కాదమ్మా, ఒక విషయం అడుగుతాను చెప్పు. భూమి శరత్చంద్ర కూతురు అని చెప్పి బలంగా నమ్ముతుంది. తను నిజంగానే శరత్చంద్ర కూతురు అంటావా అని చెప్పేసి గగను శారదని అడుగుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమి శరత్చంద్ర కూతురు అని నిరూపణ అవుతుందా, గగను ఏం చేస్తాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.